Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల. డోర్ నంబర్ 15-275, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం.
Welcome to JanaTimes. చంద్రాల తాతయ్య బెట్టింగులు మానేయండి, బెట్టింగులు ఇల్లీగల్ అని చెప్పి చెప్పాడు. ఎస్, అవుననే చెప్పాలి. చంద్రాల తాతయ్య ఆ విధంగా చెప్పడంలో ఉండే వాస్తవం ఏంటంటే, ఇప్పటికే అమరావతి భూములపైన పెట్టుబడులు పెట్టి టీడీపీ నాయకులైతేనేమి, కార్యకర్తలైతేనేమి పూర్తి స్థాయిలో నష్టపోయారనే విషయం చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. ఇదే క్రమంలో చంద్రబాబు నాయుడు గారికి తెలిసి జరిగిందో తెలియక జరిగిందో, ఇటు ప్రముఖ ఎల్లో మీడియా అధికార ప్రతినిధి ప్లస్ నారా లోకేష్ మిత్రబృందం కలిసి టీడీపీకి 100 నుంచి 110 స్థానాలు వస్తాయనే ఒక హైపు ఎలక్షన్కు 3 రోజుల ముందే క్రియేట్ చేసి లక్షకు 2 లక్షలు ఇస్తామనే ఒక టాక్ తీసుకొని వచ్చి దాని ద్వారా టీడీపీ పైన భారీ స్థాయిలో బెట్టింగులు జరిగాయని కూడా మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో దాదాపు 40,000 కోట్ల రూపాయలు, అంటే ఇంట్లో ఉండే గొడ్ల సావిళ్లతో పాటు ఇళ్లతో పాటు పుస్తెలతో పాటు మొత్తం అమ్ముకొని టీడీపీ సైడు బెట్టింగులు గాయడం జరిగింది. ఇదే క్రమంలో ఎగ్జిట్స్ పోల్ సర్వేలు పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారికి వెళ్ళిన తర్వాత దీన్ని ఏదో ఒక విధంగా కవర్ చేయాలనే ఉద్దేశంతోనే బెట్టింగులు కాయొద్దు అని చెప్పి చంద్రాల తాతయ్య గారు చెప్పడం చాలామందికి ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది. ఎల్లో మీడియానే దాదాపు భారీ స్థాయిలో 110 స్థానాలు వస్తాయని చెప్పి చెప్పుకొని రావడం, అదే క్రమంలో వారిని నమ్మి, ఎల్లో మీడియాను నమ్మి భారీ స్థాయిలో బెట్టింగులు కాయడంతో టీడీపీ కార్యకర్తలు, నాయకులు పూర్తి స్థాయిలో రోడ్డు పాలవుతున్నారనే ఒక ఉద్దేశం చాలామందికి ఏర్పడింది. ఇటీవలే మనకు తెలిసిన ఒక మిత్రుడు తూర్పుగోదావరి జిల్లాలో తనకుండే ఇళ్ళు, గొడ్ల సావిడి, అంటే పొలాలు అమ్మేసి అమరావతికి పెట్టాడు. ఇళ్ళు, గొడ్ల సావిడి మొత్తం అమ్మేసి 1 కోటి రూపాయలు టీడీపీ పైన పందెం కాశాడు. కాసిన తర్వాత కొన్ని సర్వేలు చూసిన తర్వాత అతను భయాందోళనకు గురయ్యి కోటి రూపాయల్లో 75 లక్షలు నాకు ఇవ్వండి, 25 లక్షల రూపాయలు మీరే పెట్టుకోండి అనే ఉద్దేశంతో అతను వారిని అప్రోచ్ అయ్యాడు. కానీ వారు ఇవ్వము అని చెప్పి నిక్కచ్చిగా చెప్పడం చాలా వరకు దారుణం అని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇదే క్రమంలో 1కి 2%, 1కి 3% కూడా జరుగుతూ ఉంది ఇప్పుడు. ఈ క్రమంలో చంద్రాల తాతయ్య గారు చెప్పడం చాలా వరకు టీడీపీ కార్యకర్తల్లోనైతేనేమి, నాయకుల్లో అయితేనేమి భయాందోళనకు గురవుతా ఉన్నారని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఈ క్రమంలోనే ఇప్పుడు 100 నుంచి 110 స్థానాలు అని చెప్పారు. ఈ 100 నుంచి 110 స్థానాలు 50కు బాకచ్చో 40కు బాకచ్చో అనే ఉద్దేశం చాలామంది నాయకుల్లో అయితేనేమి, కార్యకర్తల్లో అయితేనేమి, బెట్టింగ్ రాయల్లో అయితేనేమి ఏర్పడిపోయింది. ఈ క్రమంలోనే వాళ్ళు వెచ్చించిన డబ్బులు కూడా వెనక్కు తీసుకోవడానికి చాలా వరకు సిద్ధమయ్యారు. కానీ వెనక్కి ఇచ్చేవారు ఇప్పుడు లేరు, తీసుకున్నారు. ఇప్పుడు ఉదాహరణకు ఢిల్లీ ఫేవర్ అని చెప్పి చెప్తారు ఐపీఎల్లో. ఢిల్లీ సైడ్ మొత్తం వెళ్ళిపోతారు, కానీ రాజస్థాన్ గెలుస్తుంది. కానీ ఢిల్లీ దగ్గర ఏర్పడిన డబ్బు కానీ ఆ అమౌంట్ ఏది కూడా రాజస్థాన్తో పోటీ పెట్టుకొని చేయరది. తెలుసు వాళ్ళకి ఏది గెలుస్తుంది ఏది ఓడిపోతుందని. ఆ తెలిసిన క్రమంలోనే ఈ ప్రముఖ ఎల్లో మీడియా నారా లోకేష్ మిత్రబృందం కలిసి ఈ ఎలక్షన్కు ఖర్చయిన అమౌంట్ మొత్తం, అమౌంట్ ఖర్చు అయిందే కాదు, ఇంకా అధికంగా కూడా 2 ఎలక్షన్స్ చేసుకోబోయేంత అమౌంట్ కూడా వీళ్ళు సేకరించినట్టు మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. ఇప్పటికైనా కళ్ళు తెరిచిన చంద్రబాబు నాయుడు, చంద్రాల తాతయ్య గారికి టీడీపీ నాయకులు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఎందుకంటే ఇప్పటికైనా అతను కళ్ళు తెరిచి ఇంకా బెట్టింగులు పెట్టద్దు అని చెప్పి చెప్పాడంటే మన ఓటమి ఖాయం, ఇది పక్కా, నో డౌట్ అని చెప్పి అతను చెప్పడం, దానివల్ల పూర్తి స్థాయిలో టీడీపీ కార్యకర్తలు అయితేనేమి, నాయకులు అయితేనేమి బెట్టింగులు పెట్టిన ప్రతి ఒక్కరూ మనోవేదనకు గురవుతూ ఉన్నారు. ఇక దయచేసి ఎవరు కూడా బెట్టింగులకు పాల్పడద్దండి, బెట్టింగులు వేయొద్దండి. ఎందుకంటే ఇది ఇల్లీగల్, మీ డబ్బుకు భద్రత అనేది లేదు. దానివల్ల మీ భార్య పిల్లల్ని నడి రోడ్డుకి ఏడ్చొద్దండి. దయచేసి అర్థం చేసుకోమని చెప్పి మన జనా టైమ్స్ నుంచి మనస్ఫూర్తిగా చేతులు జోడించి మీకు నమస్కారం చేస్తా ఉన్నాం.